హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం ఉజ్జయినిలోని శక్తిపీఠాల్లో ఒకటైన మన అవంతిక అమ్మవారి గుడికి అయితే వచ్చున్నాము. ఇక్కడ వాళ్ళైతే గట్ఖలి అని చెప్పని పిలుస్తారు. ఈ ఆలయం అయితే మనకి షిప్రా నది ఒడ్డునైతే ఈ ఆలయం అయితే ఉంది. ఇది ఎంట్రన్స్, లోపలికి వెళ్తున్నాము. ఇవి శక్తిపీఠాల్లో ఒక పీఠం ఇది. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ మనం వచ్చింది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మొత్తం మనకి దీపారాధనలకైతే ఈ విధంగా అయితే పెద్ద స్తంభాలు అయితే ఉంటాయి. వీటి మీద సాయంత్రం అయితే మనకి దీపాలు అయితే వెలిగిస్తారు. అమ్మవారికి ఎదురుగా మనకి సింహం అయితే వాహనాన్ని ముందు పెడుతున్నారు. ఎంట్రన్స్ ఇది. ఈ ఆలయాన్ని పదో శతాబ్దంలో నిర్మించారని చెప్పని అంటుంటారు. అలాగే సతీదేవి అమ్మవారి పై పెదవి ఇక్కడ పడింది కాబట్టి ఇక్కడ అవంతిక అని చెప్పి అంటారు. ఇంకోటి వచ్చి అయితే అమ్మవారి గుడి ఎదురుగా మనకైతే శివ శివలింగం అయితే ప్రతిష్ఠించున్నారు. అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడైతే రూపాయలు అయితే అంటిస్తున్నారు. మనకి కనబడుతుంది కదా, ఇక్కడ రూపాయలు కోరుకొని రూపాయలు అయితే అంటిస్తున్నారు. మీకు బయట ఉన్న శివలింగం అయితే చూపిస్తాను. బయటకు వచ్చేసాం. ఎదురుగా అయితే మనకి శివలింగాలు ఉన్నాయి ఉన్నాయి చూస్తున్నారు కదా, గుడికి ఎదురుగానే ఉంది గుడి. గుడి ఎదురుగానే ఇక్కడైతే మనకి భక్తులైతే శివలింగానికి అయితే అభిషేకాలు చేస్తున్నారు. ఇదిగోండి, ఇక్కడ ఉంది, చూపిస్తాను మీకు ఒక్కొక్క శివలింగాన్ని. చూస్తుంది కాలభైరవ ఆలయం. ఈ గుడి అయితే ఆరు వేల సంవత్సరాల క్రితమే ఈ గుడిలో విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు. అలాగే ఈ గుడిలో కాలభైరవుని మద్యాన్ని సమర్పిస్తారు ప్రసాదంగా. ప్రతిరోజు మంత్రాలు జరిపిన తర్వాత రెండు వేల మద్యం బాటిల్ని అయితే ప్రసాదంగా సమర్పిస్తారు. ఇప్పుడు మనకైతే లోపలికి వస్తున్నాం, లోపల ఉంది మనకి ఇప్పటికీ ఇంత టెక్నాలజీ ఈ వచ్చినా కానీ ఈ గుడిలో మద్యం అయితే ఎక్కడికి వెళ్తుందో ఎవరికీ అర్థం కాదు. విగ్రహానికైతే పోస్తారు, ఆ మద్యం అయితే ఎక్కడికి వెళ్తుందో ఎవరికి అంతు చిక్కటం లేదు. చూస్తున్నారు కదా, కాలభైరవ టెంపుల్ ఇది. అలాగే శివుడి ఐదో అవతారంగా కాలభైరవుడిని అయితే పరిగణిస్తారు. చూస్తున్నారు కదా, ఇది కాలభైరవ టెంపుల్. మనం ఆల్రెడీ వచ్చాము. ఇక్కడ విగ్రహానికి అయితే చూస్తున్నారు కదా, విగ్రహం దగ్గర అయితే పోస్తారు. మద్యం బయట అయితే మనకి అమ్ముతారు. ఇది చాలా పురాతనమైన ఆలయం ఇది. ఈ పక్కనే ఇదిగో వచ్చి మనం వచ్చిన లైన్ అయితే చూస్తున్నారు కదా, ఇదిగోండి. పక్కనే ఇంకో గుడి అయితే ఉంది, చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న గుడి అయితే మంగళనాథ్ మందిరం ఇది. లోపలికి వెళ్దాం. దీన్ని అంగారక గ్రహం కూడా అని అంటారు. ముఖ్యంగా కుజదోషాలు ఉన్న వాళ్ళైతే ఇక్కడికి వచ్చి పూజలు అయితే జరిపించుకుంటారు. ఇక్కడ కుజదోషాలకి పూజలు ఇక్కడ బాగా ప్రత్యేకం. చూస్తున్నారు కదా, ఇదే ఎంట్రన్స్. లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ చాలా వరకు పూజలు కుజ కుజదోషాలకి సంబంధించి పూజలు అయితే ఎక్కువ జరుగుతుంటాయి. మీకు లోపల చూపిస్తాను నేను. ఈ మంగళనాథ్ మందిరం గురించి అయితే మనకి మత్స్య పురాణంలో, స్కంద పురాణంలో కూడా ప్రస్తావించారు. ఈ ఆలయ చరిత్ర చూసుకుంటే స్కంద పురాణం ప్రకారం అయితే మనకి పూర్వం అంధకాసురుడు అనే రాక్షసుడైతే శివుని దగ్గర ఒక వరం అయితే తీసుకున్నారు. ఎలా ఏం వరం అంటే తన రక్తం నుంచి వేలాది రాక్షసులు ఉద్భవించేలా తను వరం అయితే తీసుకున్నాడు. అప్పుడు ఎవరు చంపేదానికి వచ్చినా కానీ అతని రక్తం కింద పడంగానే ఇంకో రాక్షసుడు అలా ఉద్భవించేవాడు. దీనికి శివుడు, పరమశివుడు తానే వచ్చి అంధకాసురుడితో యుద్ధం, భీకర యుద్ధం చేశాడు. చేసినప్పుడు అతని శివుని యొక్క చెమట బిందువులు ఈ నేల మీద ఈ ఉజ్జయినిలో పడి రెండుగా విడిపోయి అంగారక గ్రహం పుట్టింది. తరువాత శివుని ఎట్టకేలకి యుద్ధంలో జయిస్తాడు. ఈ అంధకాసురుడి రక్తం అయితే నేల మీద పడకుండా ఈ అంగారకుడే స్వయంగా స్వీకరిస్తాడు. దీనివల్ల ఈ అంగారకుని గ్రహం అరుణవర్ణం కలర్లో మనకైతే కనిపిస్తుంది, అంటే ఎరుపు రంగు.
ఇక్కడ మంగళనాథ్ ఆలయంలో అంగారక చతుర్థి రోజు అయితే విశేష పూజలు అయితే చేస్తారు. ఈ కుజదోషం ఉన్న వాళ్ళైతే ఇక్కడికి వచ్చి ఆ రోజు ప్రత్యేకంగా పూజలు అయితే చేస్తారు. యజ్ఞ యజ్ఞాలు కూడా చేస్తారు. చూస్తున్నారు కదా, ఇది మంగళనాథ్ ఆలయం. లోపల మనకైతే లోపలికైతే పోనీరు, టికెట్ అయితే తీసుకోవాలి. గుడి బయట ఇది చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది గుడి బయట. పైకైతే పెద్ద గోపురం, చిన్న గుడి. ఇది గుడి అయితే ఇప్పుడుది కాదు. చూస్తున్నారు కదా, ఇదైతే బయట భాగం. మనం కిందకెళ్తే కింద భాగంలో అయితే కింద ఫ్లోర్లో అయితే అన్ని పూజలే జరుగుతూ ఉంటాయి. చూడండి, ఇక్కడ మొత్తం కుజదోషాలకు సంబంధించి పూజలు అయితే చేస్తూ ఉంటారు. ఈ మొత్తం చూపిస్తాను మీకు. గుడి చుట్టూరు పూజలు అయితే చేస్తూ ఉంటారు కుజదోషానికి సంబంధించి. ఇప్పుడైతే మనం హర్షిద్ధి టెంపుల్ ఆలయానికైతే వచ్చాము. చూస్తున్నారు కదా, ఇదేను ఈ హర్సిద్ధి మాత ఆలయము. విక్రమాదిత్యుడు అయితే నిర్మించాడు. ఇది చాలా పురాతనమైన ఆలయం. అలాగే దీని గురించి శివపురాణంలో కూడా ప్రస్తావించారు. ఈ ఆలయం శక్తిపీఠాల్లో ఒకటైందిగా ప్రస్తావించారు. అలాగే సతీదేవి మోచయి ఇక్కడ పడిందని నమ్ముతారు ఇక్కడ ప్రజలైతే.
మీరు చూస్తున్నారు కదా, ఎత్తైన స్తంభాలకి దీపపు కుండీలు అమర్చబడినట్టు ఉంటాయి. పైకి ఎక్కున వాళ్ళైతే ఈ రెండు స్తంభాలలో దీపాలు అయితే వెలిగిస్తారు. రాత్రి అయితే ఈ నవరాత్రుల సమయంలో అయితే ఈ దీపాలు అయితే వెలిగిస్తారు.
పద. గుడి పేరు ఆ?
ఇప్పుడు వెలిగిస్తున్నారు, మీకు అది కూడా చూపిస్తాను.
హరసిద్ధి మాతా టెంపుల్.
మొత్తం ఇవి
దర్శనం చేసుకోవచ్చు, కూర్చున్నాం ఒకటేసారి.
ఏడు వందల ఇరవై ఏడు వందల ఇరవై ఆరు దీపాలు అయితే ఉంటాయి.
ఎంతసేపు అవుతుంది దర్శనం?
మనం ముందైతే లోపలికి వెళ్ళి ద దర్శనం చేసుకుందాం.
ఫ్రీగానే ఉంది కదా, ఎక్కడ దగ్గర కూర్చుంటాం?
హరసిద్ధి మాత దీపాలు అయితే వెలిగిస్తున్నారు ఇప్పుడు. ఆ ఒక స్తంభం మీద ఒక అతను, యువతల ఒక స్తంభం మీద చూస్తున్నారు కదా. ఈ దీపాలు మొత్తం చుట్టూరు ఉంటాయి. అన్నీ వెలిగిస్తారు ఒకేసారి. తొందరగా అన్నీ వెలిగించేస్తారు పైనుంచి కింద వరకు. చూస్తానండి.
श्रद्धालु कृपया ध्यान दें, आप लोग जो खड़े हुए सामने बैठ जाइए, नीचे बैठ जाइए आप लोग सभी लोग नीचे बैठ जाइए।
అందరిని అయితే కూర్చోమంటున్నారు.
जितने लोग भी खड़े हुए सभी लोग नीचे बैठ जाइए।
కూర్చుంటేనే కదా అందరికి కనపడేది. మీకు చూపిస్తాను కింద కూడా.
अपने पीछे दूसरे लोग भी हैं, सभी लोग बैठ जाए नीचे।
ఇప్పుడు మనం వెళ్తుందైతే మమలేశ్వర్ టెంపుల్. చూస్తున్నారు కదా, ఇది మమలేశ్వర ఆలయం. అలాగే ఇది నర్మదా నది అవతలైతే మనకి ఓంకారేశ్వర ఆలయం అయితే ఉంది. ఇది మమలేశ్వర ఆలయం. ఇది నదికి అవతల ఉంటుంది, అవతల అంటే ఓంకారేశ్వర ఉంటుంది. ఈ మమలేశ్వర్, ఓంకారేశ్వర్ ఈ రెండు జ్యోతిర్లింగాల్లో ఒకటే. ఈ రెండింటిని కలిపి ఒక జ్యోతిర్లింగం అంటారు. మనకి మమలేశ్వరం టెంపుల్ ఆలయానికైతే దారి ఇలా ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇదేను చాలా పురాతనమైన ఆలయం ఇది, మమలేశ్వర ఆలయం ఇది. చూస్తున్నారు కదా. చెప్పులు అయితే వేసుకెళ్ళకూడదు, మనకి బయటే చెప్పుల స్టాండ్ అయితే ఉంటుంది, ఫ్రీ అను ఇక్కడ మాత్రం. చూస్తున్నా కదా, అందరూ చెప్పులు ఇక్కడ ఈ ఫ్రీ అను. అయితే లోపలికి వెళ్దాం. ఇక్కడ కూడా మనకి పూజలు అయితే పితృదేవతలకి పూజలు అయితే చేసుకుంటుంటారు. ఇక్కడ కొంతమంది పూజారులు అయితే ఉంటారు మనకి. ఇది పురాతనమైన గుడి, చూస్తున్నారు కదా. మన సైడ్ అయితే కార్తీక మాసంలో అయితే పూజలు బాగా చేస్తారు. అదే నార్త్ సైడ్ అయితే మనకి ఆషాఢ మాసంలో అయితే ఎక్కువ పూజలు చేస్తుంటారు. ఆషాఢ మాసంలో అయితే మనం <clears throat> ఈ గుళ్ళకైతే వెళ్ళినప్పుడు చాలా రష్గా అయితే ఉంటుంది, జనాభా అయితే ఎక్కువ మంది వస్తారు. మన సైడు కార్తీక మాసంలో ఎక్కువ పూజలు చేస్తారు, అది తేడా. చూస్తున్నారు కదా, ఇక్కడైతే గుళ్ళు అయితే ఉన్నాయి, ఇంకా చూపిస్తున్నాను కదా. ఇలాగా నందీశ్వరుడు, అందరూ దీన్ని ఇక్కడికి వచ్చి శివలింగాన్ని అయితే చూస్తున్నారు. ఇక్కడ నుంచి నంది చెవులు అయితే ఇక్కడి నుంచి చెప్తున్నారు. ఎదురుగా మనకి శివలింగం అయితే ఉంటుంది. ఇది ఒక గుడి, చిన్న చిన్నవి ఉన్నాయి. ఇక్కడ పూజలు కూడా చేస్తూ ఉన్నారు, చూస్తున్నారు కదా మొత్తం.
ఇప్పుడు చూస్తుంది అయితే ఎగ్జిట్, గుడి నుంచి బయటకు వచ్చే దారి అయితే ఇది. మనం ఎంట్రన్స్ ఇప్పుడు ఎంట్రన్స్కి వచ్చాము. మేము ఇలా వచ్చాము లోపలికి. ఇదిగోండి క్యూ లైన్లో ఉన్నాము. ఇలాగా నేరుగా క్యూలోనే పోతూ ఉండాలి. ఇప్పుడైతే మీకు ఒక శిల్పాన్ని అయితే చూపిస్తాను. గుడికి అయితే చెక్కబడి ఉంది. ఇదిగోండి పైన గోపురం, ఒకటే శిల్పం చెక్కున్నారు. చాలా చక్కగా చెక్కున్నారు. చూస్తున్నారు కదా, చాలా అద్భుతం అండి. పూర్వం మన కళాకారులు అయితే చాలా అద్భుతంగా శిల్పాన్ని అయితే చెక్కారు. ఈ గుడి మీద ఇది ఒకటే ఉంది. ఇప్పుడైతే మనం బయటకు వెళ్తున్నాం. నెక్స్ట్ మనం వెళ్తుండేదైతే ఓంకారేశ్వర్. ఓంకారేశ్వర్కి మనం నది అయితే దాటాలి, నర్మదా నది. పక్కన డ్యామ్ కూడా ఉంటుంది. మీకు డైరెక్ట్గా నేను అది దారి అయితే చూపిస్తాను. బ్రిడ్జిలు అయితే రెండు బ్రిడ్జిలు ఉన్నాయి మనకి నడిచి వెళ్ళడానికి. నేను డైరెక్ట్గా మీకు బ్రిడ్జ్ దగ్గర నుంచే చూపిస్తాను. గుడి అయితే బయటకు వచ్చేసాం. ఇదే అండి బ్రిడ్జ్ ఓంకారేశ్వర్కి వెళ్ళేదానికి. మమలేశ్వర్, ఓంకారేశ్వర్ రెండు నదికి అవతల ఓంకారేశ్వర్, యువతలు వచ్చి మమలేశ్వర్. ఇదిగో మనకు కనపడేదేను బ్రిడ్జ్, కేబుల్ బ్రిడ్జ్ చూస్తున్నారు కదా. కింద అయితే మనకి నర్మదా నది అయితే పో ప్రవహిస్తుంది. ఇది కనపడేదే గుడి, ఓంకారేశ్వర్ గుడి. ఈ ఈ సైడు చూస్తే మనకి డ్యామ్ కనపడుతుంది, నర్మదా నది డ్యామ్ అది. మనకి ఓంకారేశ్వర్, మమలేశ్వర్ ఈ రెండు కలిపి ఒక జ్యోతిర్లింగం. మీకు చూస్తున్నారు కదా, అక్కడ గోపురం కనపడుతుంది కదా, అదేను ఓంకారేశ్వరు. ఇదైతే మన క్యూ లైన్లు, మనం కింద నుంచి పైదాకా క్యూ లైను. కింద అయితే మనకి బోట్లు కూడా ఉంటాయి అవైలబుల్. అంటే బ్రిడ్జ్ కాకుండా మనం నర్మదా నదిలో బోటు ద్వారా కూడా వెళ్ళొచ్చు అవతల సైడ్కి. అవి కింద అయితే దారి అయితే ఉంది, చూపిస్తాను అవి కూడా, బోట్లు కూడా మనం అవతల సైడ్కి వెళ్తే కనపడుతుంది మనకి.
మనకి ఉండేదైతే రెండు దారులేను. ఒకటి బ్రిడ్జ్ మీద, లేకుంటే నర్మదా నదిలో పడవలో అయితే వెళ్ళాలి. కింద కనపడుతుంది చూడండి. ఇప్పుడైతే ఒక గేట్ అయితే వదులున్నారు. వాటర్ మనకు కనపడుతుంది కదా, ఒక గేట్ అయితే ఓపెన్ చేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఈ కింద కూడా మనకు పడవలు కనపడుతున్నాయి కదండి. ఆ పడవల్లోనే అవతలకి ఇవతలకి యాత్రికులను అయితే తీసుకెళ్తుంటారు. వాళ్ళు ఇంత అమౌంట్ అని చెప్పి తీసుకొని టికెటేను. చూస్తున్నారు కదండి కేబుల్ బ్రిడ్జు, ఇదైతే చాలా పెద్దది. ఇటు సైడు ఇది ఒకటైతే ఉంది మనకి, పూర్తిగా ఆపోజిట్ అయితే ఇంకో బ్రిడ్జ్ అయితే ఉంది. మనం వచ్చిన దారి, మనం ఇప్పుడైతే మనం క్యూ లైన్లోకి అయితే వచ్చేసాము. ఇదిగో మనం వచ్చిన కేబుల్ బ్రిడ్జ్ లైన్లో వెళ్తూ ఉన్నాము. ఇదిగో లైను. మనమైతే వచ్చిన గుడి అదిగోండి కనపడుతుంది కదా జెండా, ఇదేను మమలేశ్వర గుడి. నదికి అవతల వైపు గుడి, యువతల వైపు అంటే ఓంకారేశ్వర్ చెప్పినట్లుగానే చూస్తున్నారు కదా. కింద అయితే మనకి ఈ పక్కన పసుపు కలర్లు అయితే కనపడుతున్నాయి కదా పట్టలు, అక్కడైతే పడవలు అయితే ఉంటాయి. మీకు ఇంకోసారి చూపిస్తాను. ఇటు సైడ్ అయితే మనకి చూస్తున్నారు కదా కింద పడవలు ఉన్నాయి చూడండి. అవి మొత్తం పడవలేను. యాత్రికులు నది నుంచి అవతలకి అవతలకి దాటేదానికి కింద అయితే మనకి అవైలబిలిటీ ఉంది. ఇప్పుడైతే మనకి వర్షం అయితే బాగా పడుతుంది. మనం క్యూ లైన్లోను దగ్గరకు వచ్చేస్తాం గుడి దగ్గరికి. కింద నుంచి అయితే చాలా ఫ్లోర్లు కింద నుంచి పైకి ఎక్కొచ్చాం, కిందకి దిగాము, మళ్ళీ పైకి వచ్చాం. చాలా రష్గా ఉంది ఓంకారేశ్వరం టెంపుల్ అయితే, గుడి అయితే. లైన్లోనే చాలాసేపు మేము, మాకైతే నాలుగు గంటలు పట్టింది పైకి వచ్చేదానికే. ఫస్ట్ కిందకైతే వెళ్ళాం ఫస్ట్, తర్వాత కింద నుంచి పైకి వచ్చాము. ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వచ్చాము. గుడి దగ్గరికి వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడ శివలింగం ఉంది. ఇక్కడ ఏంటంటే పూలు అవి వేస్తూ ఉన్నారు. ఓంకారేశ్వర ఆలయం అయితే లోపల లోపల కూడా చూపిస్తాను మీకు. అలాగే ఈ ఆలయాన్ని ఓంకారేశ్వరిని ఎందుకంటారంటే, ఇది పైనుంచి ఆకాశం నుంచి చూస్తే ఇది ఓం ఆకారంలో కనపడుతుంది కాబట్టి దీన్ని ఓంకారేశ్వర ఆలయం అని చెప్పని అంటారు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే పూలు చల్లుతూ ఉన్నారు.
ఇక్కడ ప్రతి ఒక్కరైతే ఒక డబ్బాలతో, చెమ్ములతో నీళ్ళు అయితే తీసుకొస్తున్నారు శివలింగానికి అభిషేకించేదానికి. చూస్తున్నారు కదా, డబ్బాలు తీసుకొని అక్కడైతే పోస్తున్నారు. ప్రతి ఒక్కరైతే నీళ్లు తీసుకొస్తున్నారు శివునికి అభిషేకం చేయడానికి.
హిందీలా?
మనకైతే ఆంజనేయ స్వామి బొమ్మ అయితే గుడికి ముందైతే ఉంది. లోపలికైతే మనం వచ్చేసాము. ద్వారం ఇది ప్రధాన ద్వారం, గంట పెద్దది కనపడుతుంది కదా. అయితే లోపలికి వచ్చేసాము. లోపలైతే అద్భుతంగా చెక్కి అయితే ఉన్నారు శిల్పాలు, చూస్తున్నారు కదా. దగ్గరికి అయితే వచ్చేసాం, ఇంకా నాలుగు మీటర్లను. రద్దీ అయితే ఎక్కువగానే ఉంది మనం వెళ్ళే దగ్గరికైతే. మనకైతే ఎక్కువసేపు చాలాసేపు అయితే పట్టింది, నాలుగు గంటలు ఐదు గంటలు పడుతుంది మాకు దర్శనం చేసుకునేదానికి. ఈ శిల్పాలు అయితే అద్భుతంగా చెక్కబడి ఉన్నాయి, చూస్తున్నారు కదా. మనకైతే ఎక్కువ టైం అయితే లేదు, అందరూ తోస్తూ ఉన్నారు ముందుకు పండి అని చెప్పని. చూస్తున్నారు కదా, చాలా చక్కగా శిల్పాలు అయితే చెక్కున్నారు. చూస్తున్నారు కదా గోడ మీద ఇవి రా రాయికే చెక్కి ఉన్నారు. ఈ పక్కన కూడా మీరు చూస్తున్నారు, మొత్తం చెక్కున్నారు. మెయిన్ గుడి ఇదిగోండి, ఓంకారేశ్వర ఆలయం లింగం. దర్శనం అయితే అయిపోయింది, మనమైతే బయటకు వచ్చున్నాం. చూస్తున్నారు కదా, ఇవే పడవలు అయితే ఉండేది. అక్కడి నుంచి కిందకి ఇలా వస్తాము. అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకో గుడి మీకైతే చూపించడానికైతే నేను సిద్ధంగా ఉన్నాను. చూస్తున్నా కదా, మనమైతే ఆ కేబుల్ బ్రిడ్జ్ మీద వచ్చాం. ఇప్పుడు వెళ్ళేటప్పుడు అంటే ఈ బ్రిడ్జ్ మీద బ్రిడ్జ్ మీద నుంచి తీస్తున్నాను వీడియో అయితే. రెండు బ్రిడ్జ్లు ఉన్నాయి, అవతలకి ఇవతలకి వెళ్ళడానికి. మేమైతే ఆ కింద నుంచి కింద ఫ్లోర్ నుంచి పై ఫ్లోర్ వరకు ఎక్కుతూ వచ్చాము. చాలా టైం పడింది. భక్తులు అయితే చాలామంది ఉన్నారు, రద్దీగా ఉన్నింది.
ఆదివారం. ఏయ్ ఆదివారం రా వచ్చేదా?
దేవుడు గుడి బాగా వస్తుంది. బాగా జనాలు కాదు బాయ్.
రూట్లే బాయ్.